Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు దొండకాయ ఉల్లికారం చేసి చూపిస్తానండి. ఇప్పుడు మీరు మనం వీటిని వాష్ చేసుకొని నీట్గా తడి లేకుండా తుడిచిపెట్టుకొని కట్ చేసుకుందామండి. ఇప్పుడు వాష్ చేసుకుందాం. చూడండి, మనం అన్నీ వాష్ చేసి ఇలా పెట్టుకున్నామండి. కట్ చేసి తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే కనుక పాడైపోతుంది. ఇది కూడా ఈ కర్రీ కూడా ఏంటంటే ఫోర్ ఫైవ్ డేస్ స్టోర్ ఉంటుంది కాబట్టి మనం తడి లేకుండా చూసుకోవాలండి. ఇవి ఇలా పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి మనం గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టుగా. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇలా బాండీ పెట్టుకొని మనం కొంచెమే ఆయిల్ వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం మనం గ్రేవీ కోసం, అది మసాలా తయారు చేసుకోవడం కోసం కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలో ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ ఎక్కిందండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చూసారా చిట్టుపట్ట అంటున్నాయి కదా. ఇప్పుడు మనము ఆనియన్, ఒక onion big size onion cut చేసి పెట్టుకున్నామండి, అది వేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసుకున్నాం. ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకుంటే సరిపోతుందండి. నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి అవి దొండకాయలు. సో పావు కేజీకి ఇలా బిగ్ సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రై అవనిద్దాం. ఒక నిమిషం మూత పెట్టేసుకుందామండి. ఈ ఆనియన్ మగ్గిపోతాయి కాబట్టి.
A few moments later.
ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. కొంచెం ఫ్రై అయింది కదా. దీనిలో ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక వన్ మినిట్ ఉంచుదాం. చూసారా ఫ్రై అయిపోయిందిగా. దీనిలో కొంచెము చిటికెడు పసుపు వేసుకుందామండి మనం. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు కంప్లీట్గా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము కొంచెం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాం. చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసుకున్నాము. దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు కొంచెం వేసుకుందాము. One and half tablespoon వేసుకుంటున్నానండి నేను. నెక్స్ట్ కొంచెము హాఫ్ టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు అండి. మీరు చింతపండు అయినా వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఎప్పుడు నేను ఇలా స్టోర్ ఉంచుకుంటాను కాబట్టి చింతపండు గుజ్జు వేసుకుంటున్నాము. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి మనము. ఇప్పుడు ఆల్రెడీ వేయించుకున్న బాండీలోనే మనం కొంచెం ఆయిల్ వేసుకున్నాము. చూసారా, నేను ఆయిల్ వేసుకున్నానండి. పోపు గింజలు కూడా వేసేసుకున్నాను, జీరా, కొన్ని ఆవాలు. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి కడిగి తుడిచిపెట్టుకున్నవి వేసేసుకున్నామండి దీనిలో.
చూసారు కదా, అన్నీ వేసుకున్నామండి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఒక్క వన్ మినిట్ మూత పెట్టుకుందామండి. ఇదేంటంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఫ్రై అవ్వటానికి ఒక వన్ మినిట్ పెట్టేసుకుందాం మూత. ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. సరే, కొంచెం ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇంకా మనం లిడ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, ఓపెన్ లిడ్ ఫ్రై చేసేసుకుందాం. మంచి కలర్ రావాలి, మంచిగా ఫ్రై అయితేనే అప్పుడు కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చూసారండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీనిలో వేసేసుకుందాం. మిక్సీ జార్లో పట్టుకుంది మొత్తం దీనిలో వేసేసుకుందామండి. చూసారా, మసాలా వేసుకున్నాం కదండి. దీన్ని ఈ పీసెస్కి మొత్తానికి పట్టేటట్టు మనం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక వన్ మినిట్ మూత ఏం పెట్టుకోవాల్సిన లేదు, ఇలానే ఫ్రై అవనిద్దాం. ఈ పీసెస్ ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, దాని లోపలికి వెళ్ళిపోయి మసాలా అంతా గ్రేవీ పట్టేస్తుందండి. ఒక వన్ మినిట్ ఇలా వెయిట్ చేద్దాం మనం. చూసారని చక్కగా ఫ్రై అవుతుంది కదా. దీనిలో పై ఫైనల్గా చిన్న టిప్ ఏంటంటే, అసలు వేసామా వేయలేదా అన్నట్టుగా షుగర్ వేయాలండి. మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేద్దాం. కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. చూడండి, మన ఉల్లికారం దొండకాయ కర్రీ అండి. చూసారా, చక్కగా పీసెస్ కూడా మసాలా పట్టేసింది. ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది. అంటే షుగర్ కొంచెం అలా వేసామా లేదా అన్నట్టుగానే వేయాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మనకి టేస్ట్ చేంజ్ అవుతుంది కాబట్టి. చూసారా, కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు వేరే సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నామండి. చూసారా, మన దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇది కూడా మీకు వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. తడి తగలకుండా ఉంచుకోవాలండి. ఇలా గాజు బౌల్లో పెట్టుకున్నట్టయితే మనకి ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.